pawan kalyan ఈ మధ్య హైదరాబాద్లో పోటీ చేశాడు కదా, డిపాజిట్లు వచ్చాయా? డిపాజిట్లు నరేంద్ర మోడీ ఫోన్ చేసి అన్నాడంటే, ఈ మధ్య నాకెవరో చెప్తా ఉన్నారు, అరే నీకు హెలికాప్టర్ పెట్టా అనవసరంగా డబ్బులు దండకు కదా అన్నాడంట. ఈ మధ్య మన పిల్ల బర్రెలక్కని ఒక పిల్ల దళిత బిడ్డ పోటీ చేసింది, 6,000 ఓట్లు వచ్చినాయి. 6,000 ఓట్లు. chandrababu నాయుడు పోటీ చేయాలా, పోటీ చేసిన pawan kalyan డిపాజిట్లు రాలా. వీళ్ళిద్దరు కలిసి వెళ్ళి ఆ పిల్ల సంకనాకాలి, వీళ్ళిద్దరు వెళ్ళి. ఇలాంటి వాళ్ళంట జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాం భయపెడతాం, ఓడిస్తాం భయపెడతాం అంట. మరి మీ దుంపల దాకా మీకు తెలియంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోవాలంటే అటువైపు కూడా మరో జగన్మోహన్ రెడ్డి గారు అయ్యే ఉండాలా. బాగా గమనించండి, మిగతా వాడి వల్ల అవ్వదు. మహామండోడు, మీకు విషయం తెలీదు, దగ్గరుండి మేము చూస్తా ఉన్నాం, మేము చూస్తా ఉన్నాం ఆయన్ని. పేదోడికి ఇది మేలు జరుగుద్దంటే ఎక్కడ ఆది లేదు, ఇది చేసేద్దామని చెప్తాడు తప్ప ఏమైనా ఇబ్బంది వచ్చిందంటే ఇబ్బంది లేదేం లేదు, పేదోడికి మేలు చేసే కాడ ఇబ్బంది ఏంటబ్బా కానివ్వండి అని చెప్తా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరికీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ఇవాళ సురేష్ అనేవాడు వాస్తవంగా మీలో వ్యవసాయ రైతు కూలి కొడుకు ఒకడు. ఇవాళ ఇక్కడ గొప్పగా స్టేజ్ మీద నుంచొని ఢిల్లీ పార్లమెంట్లో దేశ ప్రధాని పక్కన కూర్చున్న, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పక్కన కూర్చున్న ఆ గొప్పతనం అంతా జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే. నిజం. ఎందుకంటే నాలాంటి వాడు సర్పంచ్గా కూడా పోటీ చేయాల, సర్పంచ్గా పోటీ చేయని దేశ ప్రధాని పక్కన కూర్చోబెట్టి chandrababu నాయుడు నా మీద కేసులు పెట్టి మా ఊర్లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు శంకుస్థాపనకు వస్తా ఉంటే మేము చూస్తాం సార్ అంటే నాకు గేట్లు పెట్టి మా ఇంటికాడ పోలీసులు పెట్టి దేశ ప్రధాని చూడనీలా chandrababu నాయుడు. నా చూడాలని ఆశ ఉంది, కానీ జగనన్న వచ్చిన తర్వాత సీఎం పక్కన కూర్చోవడం కాదు, ఏకంగా దేశకెళ్ళి దేశ ప్రధాని ఏ నరేంద్ర మోడీని అయితే నేను చూడాలనుకున్నానో ఆ నరేంద్ర మోడీ దగ్గర తీసుకెళ్లి ఇదిగో తను నా ఎంపీ అని చెప్పి పరిచయం చేసి పక్కన కూర్చోబెట్టి ఫోటో తీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు గమనించండి బాగా, మనకెవరు కావాలి ఈ రాష్ట్రానికి? మనం బాగుండాలంటే ఈ రాష్ట్రానికి జగన్ గారు కదా కావాల్సింది. chandrababu నాయుడు కావచ్చు, pawan kalyan కావచ్చు, లోకేష్ కావచ్చు, ఎవడైనా అవసరం ఈ రాష్ట్రానికి? ఎవడవసరం లేదు. తలకాయలు అంటించుకొని వస్తారు. ఎవడు ఎన్ని రకాలుగా తల్ల పెట్టుకొని వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని పీకగలిగేది ఏమీ లేదు. కాబట్టి మనమందరం జగన్ గారి పక్షాన ఉందాం, జగన్ గారితో కలిసి ఉందాం, జగన్ గారితో 20-25 సంవత్సరాలు ప్రయాణం చేద్దాం. కాబట్టి ఈ సందర్భంగా మీరు చేయడమే కాదు, నేను ఒక మాట చెప్పి ముగిస్తా. ఒక పేదవాడి కొడుకు నందిగం సురేష్ అనేవాడు ఎస్సీ హాస్టల్లో చదువుకునేటప్పుడు ఉండి లేక పురుగులన్నం తిని బతికేవాడు. మాకు వార్డెన్ గారు ఉండేవాడు. వార్డెన్ గారు ఏం సంతకం అంటే గ్రీనింగ్కి సంతకం పెడతా ఉంటే అయ్యి ముత్తయ్య గారు అని పెడతా ఉంటే నేను మా అన్నయ్యని అడిగా, ఆ సంతకం మనం కూడా గ్రీనింగ్తో పెట్టవచ్చు అంటే సర్వసాధారణమైన విషయం కాదు అది, గొప్పగా చదువుకోవాలి, చదువుకొని అవకాశాలు వస్తేనే ఖచ్చితంగా సంతకం నువ్వు చేయగలుగుతా ఉన్నాడు. కానీ జగనన్న వచ్చిన తర్వాత జగనన్న ఏమన్నా తెలుసా, అవసరం లేదు కదా, నేనున్నాను కదా, నేను పెట్టిస్తా గ్రీనింగ్తో సంతకం, వ్యవసాయ కూలీ కొడుకునని చెప్పి ఇవాళ నన్ను గొప్పగా తీర్చిదిద్దాడు.
ఒక సురేష్ అనేవాడు నమ్ముకొని ఉంటే మీరు ఓట్లేసిన మిమ్మల్ని వదిలేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతగా చూస్తాడంటే ఒక కుటుంబంలాగా పాలిస్తా ఉన్నాడు. ఇప్పుడు వచ్చే దారిలో లోకేష్ పాదయాత్ర చూస్తా వచ్చాం. వచ్చే దారిలో మాకు ట్రాఫిక్ మరి గూగుల్లో మ్యాప్ లో చూస్తే లోకేష్ పాదయాత్ర ఉందంటే పోలీసులు డైవర్షన్ చేద్దాం ఇటకంటే కాదులు ఇటే పోనండి అంటే ఆ సమయానికి లోకేష్ పక్కన పాదయాత్రలో మీటింగ్ లో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేదని లోకేష్ చెప్తా ఉన్నాడు. శబ్దం నా చెవున పడింది. రే లోకేష్, మీ అవసరం ఏముంది రాష్ట్రానికి? మీ అయ్య అవసరం ఏముంది? అప్పుడప్పుడు మేకప్లు వేసుకుని డాన్సులు వేసుకునే వ్యక్తి ఈ రాష్ట్రానికి అవసరమా? మీ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఏమైనా పొడవగలరా? ఈ రాష్ట్రాన్ని ఏమైనా తీర్చిదిద్దగలరా? ఈ రాష్ట్రంలో ఒక పేద పిల్లాడు మీరు చదివించిన దాఖలాలు ఉన్నాయా? గమనించండి. కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతా ఉన్నాడు ఇందాక, ఏమనంటే సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. మీరు సైకోలు కాబట్టి 14 సంవత్సరాలు ప్రజలు హింసించారు కాబట్టి మిమ్మల్ని పక్కనేశారు. ఈ రాష్ట్ర సంపద మీకు దమ్ములు ఎందుకు చాలడం లేదు? చాలు. ఎందుకంటే మీ అన్ని కూడా పిక్కు ఉప్పిగంతులు. మీ అందరికి ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ఒక్కటి గమనించండి. కుప్పిగంతులు. మీ అందరికి ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ఒక్కటి గమనించండి. ఇప్పటికే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సింగిల్ గానే వస్తారు. ఏనాడు పొత్తులుండవు. ఎవరిని నమ్ముకోవాలా? పైన దేవుణ్ణి, కింద ప్రజలను మాత్రమే నమ్మాడు. మాలాంటి నాయకులను కూడా కాదు, నాకు ప్రజలున్నారు, పైన దేవుడు ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడి భయం ఉంది, chandrababu నాయుడికి దేవుడు భయం లేని వ్యక్తి. అంటే ఈ తప్పు చేస్తే దేవుడు ఊరుకోడేమో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తారు. కానీ chandrababu నాయుడు మాత్రం ఏ తప్పు చేసినా ఏమీ కాదు నాకు అని చెప్పి 14 సంవత్సరాలు పాలించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. chandrababu నాయుడు చెప్తా ఉన్నా, ఈ మధ్యకాలంలో వరదలు ఖర్చు బాపట్ల ప్రాంతంలో మాట్లాడుతా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో మరి రైతులను ఎవరూ పట్టించుకోలేదని చెప్పి. chandrababu నాయుడు, నీకు సిగ్గు శరం సీమి నెత్రన ఏమైనా ఉంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బషీరాబాద్ లో రైతు కరెంటు బిల్లులు పెరిగాయని రైతులు ధర్నాలు చేస్తా ఉంటే ముళ్ళ కంపలేసి ఆరుగురిని పొట్టను పెట్టుకుని ఆరుగురిని కాల్పించి చంపించిన వ్యక్తి నువ్వు కాదా? ఆరుగురు రైతులు కాల్చి చంపింది chandrababu నాయుడు కాదా? ఈనాటికి వ్యవసాయం దండగని చెప్పిన వ్యక్తి chandrababu నాయుడు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన మాత్రమే వ్యవసాయం దండగ కాదు, అది పండగ. వ్యవసాయం అనేవాడు లేకపోతే, రైతు అనేవాడు లేకపోతే ఈ రాష్ట్రం బాగుండదు. ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణ కాబట్టి ఈ రాష్ట్రానికి వ్యవసాయం అవసరం అని చెప్పి వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ఇవాళ ఇంత గొప్పగా పాలిస్తా ఉన్నాడు. chandrababu నాయుడు ఇందాక చెప్పారు ధర్మాన ప్రసాద్ గారు, ఏమనంటే కరెంట్ ఇస్తామంటే ఆ కరెంటు తీగల మీద బట్టలారేసుకుంటామని చెప్పాడు ఆ రోజున. ఒకసారి పట్టుకొని చూడాల్సింది chandrababu నాయుడు. ఈ రాష్ట్రానికి పట్టిన శని ఏనాడో పోయేది. కానీ ఇంకా కబోక్ష పక్షిలాగా తెలుసు కదా మీ అందరు, కబోక్ష పక్షులు అంటే ఇక్కడ చింత చెట్లకి ఏలబడతా ఉంటాయి, అవి రాత్రి తిరుగుతాయి, పగలు పడుకుంటా ఉంటాయి. అలాంటి వ్యక్తి రాష్ట్రాన్ని పట్టుకొని ఆలబడి పీడిస్తా ఉన్నాడు ఇంకా కూడా.
chandrababu Naidu 2 ఎకరాల రైతు. ఒకసారి గమనించండి మీరందరూ కూడా, chandrababu నాయుడు అనే వ్యక్తి 2 ఎకరాల రైతు, 6 లక్షల కోట్లు సంపాదించాడు. ఏ రకంగా ఏ బిజినెస్ చేస్తే ఈ 14 సంవత్సరాల్లో నీ సంపద 6 లక్షలు అయిందని అడిగితే ఈనాటికి సమాధానం చెప్పడు. మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే మాత్రం chandrababu నాయుడు హైకోర్టుకి వెళ్ళి ఏమంటాడంటే, ఇంగ్లీష్ మీడియం వీళ్ళు చదువుకోవడానికి వెళ్ళలేదు, ఎక్కడ నా మనవడికి పోటీ వస్తారని చెప్పి భయంతో ఇంగ్లీష్ మీడియం ఆపేసాలని చెప్పి కోర్టుకు వెళ్ళాడు chandrababu నాయుడు. మనకు అమ్మఒడి అనే ఒక పథకం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన తల్లి చదివించలేకపోతా ఉంది, ఆమె పనికి వెళ్తూ మనల్ని కూడా పనికి ఎక్కడ తీసుకుపోద్దనే భయంతో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే ఒక పథకం పెడితే, అందువలన ఒక 15,000 రూపాయలు మన అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు అకౌంట్లు వేస్తా ఉంటే chandrababu నాయుడు తన బినామీలందరూ కలిసి ఈ రాష్ట్రం అప్పుల పాలైపోద్ది, కాబట్టి ఈ రాష్ట్రం అప్పుల పాలైద్ది, చాలా చూసి ఈ డబ్బులు పంపిణీ అంతా కూడా ఆపాలని చెప్పి కోర్టుకు వెళ్ళాడు chandrababu నాయుడు. అమ్మఒడి పథకం ద్వారా మనకు 15,000 అకౌంట్లో పెడితే రాష్ట్రం అప్పుల పాలైపోద్ది అని చెప్పుకున్న వ్యక్తి తన మనవడు పుట్టిన 6 నెలలకి సంపద ఎంత ఉందో తెలుసు? వైట్ అమౌంట్ బ్యాంకులో chandrababu నాయుడు మనవడు పుట్టిన 6 నెలలకి 215 కోట్ల రూపాయలు వైట్ అమౌంట్ చూపించాడు. ఎవరు ఎలా ఉన్నారో ఒకసారి గమనించండి. మన పిల్లల్ని చదివించాలి, ఈ రాష్ట్ర పిల్లలందరూ కూడా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు చదువుకొని వాళ్ళు కూడా ఐఏఎస్లు గాను, ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, గొప్ప ఉన్నతాధికారులు గాను తీర్చిదిద్దాలని చెప్పి గొప్ప రాజకీయ భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తా ఉంటే దీన్ని అందరినీ అడ్డుకొని ఏదో రకంగా మరి chandrababu నాయుడు రేపు 24లో మళ్ళీ పోటీ చేస్తాను అని చెప్తా ఉన్నాడు. ఒక్క మాట చెప్తా ఉన్నా, నువ్వు 14 సంవత్సరాలు పాలించి 14 సంవత్సరాల్లో నేను ఈ పథకం ఇచ్చాను కాబట్టి రాష్ట్రం ఇట్లా ఉందని చెప్పే దమ్ము నీకుందా chandrababu నాయుడు? కానీ నీ పేరు చెప్తే గుర్తుకొచ్చే ఒకే ఒక పథకం ఉంది, అదేంటంటే ఎన్నుపోటు పథకం. ఎన్టీ రామారావుకి మాత్రమే సొంతం అది. ఆయన పొడిచావు, లాక్కున్నావు. chandrababu నాయుడికి నిజంగా కష్టాలు తెలియవు, బాధలు తెలియవు. ఎందుకంటే ఒక పార్టీ పెట్టి రన్ చేస్తే chandrababu నాయుడు కష్టాలు తెలుస్తాయి. ఒక పార్టీని లాక్కొని, ఒకరిని చంపి ఆ పార్టీని లాక్కొని అధికారం వాడుకుంటే ఏం తెలుస్తుంది chandrababu నాయుడు అనే వ్యక్తికి? తన పార్సల్ పడి pawan kalyan అనే వ్యక్తి బతకాలనుకుంటా ఉన్నాడు. వాళ్ళ అన్నగారు పార్టీ పెట్టి రన్ చేయలేక వదిలేస్తే, కాంగ్రెస్ లో విలీనం చేస్తే, ఇతను మాత్రం విలీనం చేయకుండా అప్పుడప్పుడు అవసరం అన్నప్పుడు తాకట్టు పెడతా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దళారులు వస్తారు, మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం, కాబట్టి మీ ఇంటికి ఒకసారి మీ ఇంటి ముందు మేము బంగారపు రోడ్లు పోస్తామని వస్తారు. ఈ మధ్య అక్కడక్కడ గతుకులు ఎంత దిగజారారంటే ఎక్కడ తెలంగాణ రోడ్లు బాగాపోతే అక్కడ వీడియోలు తెచ్చి ఇక్కడ ప్లే చేస్తూ ఉంటారు ఎదవలు. పనా పాట.
పనా పాట అంట. ఆ pawan kalyan ఓట్లేసే వాళ్ళకి ఎవరికైనా ఒకళ్ళకి పనా పాట ఉంటుందా? ఉండదు. కానీ వాళ్ళు చేసే పనులు ఏంటంటే ఎక్కడియో తెచ్చి ఇక్కడ చేస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. ఆక్సిజన్ మనిషికి ఎంత అవసరమో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అంత అవసరం. గమనించండి బాగా. ఎవడో ఎన్నో వస్తాడు, ఏదో జరిగిందని చెప్తాడు, ఏదో అవుతుందని చెప్తాడు. ఏది చెప్పినా మీరు నమ్మాల్సిన అవసరమే లేదు. నమ్మాల్సిందల్లా ఒకే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి నినాదం, జగనన్న పేరు. ఈ రాష్ట్రంలో 25 సంవత్సరాలు ఆయన పాలిస్తే ఖచ్చితంగా మన పిల్లలు కూడా గొప్పగా చదువుకొని మంచి ప్రయోజకులై ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, గొప్ప ఉన్నత శాస్త్రవేత్తలు గాను, అదేవిధంగా గొప్ప రాజకీయ నాయకుల కింద ఉంటారు. ఇందాక నుంచి చాలా మంది మహిళలు ఉన్నారు. మహిళల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అన్నీ ఇన్ని కాదు, కానీ chandrababu నాయుడు ఏ రకంగా ఎన్ని రకాలుగా మోసాలు చేశామో మహిళలను మనందరం కూడా చూసాం. chandrababu నాయుడిని ఎన్ని రకాలుగా మనల్ని మోసం చేశాడో చూసాం. జగన్మోహన్ రెడ్డి గారికి chandrababu నాయుడికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. chandrababu నాయుడు 7 నక్కలతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు 7 నాగలోకాలతో సమానం. గ్యారంటీ చెప్తా ఉన్నా, జగనన్న నాకేదో అవకాశం ఇచ్చాడని కాదు, మీ అందరి గురించి ఆలోచించే వ్యక్తి మాత్రం, మన ఆకలిని ఆలోచించే వ్యక్తి మాత్రం జగనన్నే. కాబట్టి ఆయన్ని మనందరం ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని 2024లో ఒక్కసారి చాచి కొడితే ముసలోడు కావచ్చు, డ్రామా ఆర్టిస్టులు కావచ్చు, నత్తోడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ రాష్ట్రంలో కనబడకుండా పారిపోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మా ధర్మశ్రీ అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.